Hello friends, hi, welcome to my YouTube channel. Friends, ఈరోజు నేను మా అమ్మాయి క్యారమ్స్ ఆడుతున్నాం. బెట్ బెట్ ఏంటంటే టెన్ రూపీస్ బెట్. ఎవరు గెలిస్తే వాళ్ళు ఇవ్వాలి. మా అమ్మాయి గెలిస్తే నేను ఇస్తాను, నేను గెలిస్తే మా అమ్మాయి ఇచ్చింది. ఓకే,
ఎవరికి ఎక్కువ పాయింట్స్ వస్తే ఆ, వాళ్ళే ఇయ్యాలి.
వాళ్ళే వాళ్ళు ఇవ్వాలి, వాళ్ళకి ఇవ్వాలి.
ఇప్పుడు నేను కొట్లా.
ఓకేనా? ఫస్ట్ నేను ఆడతా, ఓకేనా?
ఫస్ట్ నేను.
నువ్వా?
ఆడు.
నువ్వు కరెక్ట్గా ఆడాలి. ఒకటి ఒకటి పడింది. ఫస్ట్ can కాన్ కొట్టాను.
నేను.
ఆగు, ఒకటి పడింది.
ఆహా, నేను ఆటాడు.
నువ్వు అన్ని అసలు నువ్వు సరిగా ఆడు. నువ్వు అన్నీ మామూలుగా తొండి ఆటలు అన్నీ ఆడతావు. నువ్వు
ఇక్కడ పెట్టు. ఇప్పుడు ఆడు.
నువ్వు సరిగా ఆడితే ఆడతా, లేకపోతే నేను ఆడను.
ఆడు. ఓరే ఇరవై ఇరవై పడింది ఫ్రెండ్స్.
ఒకటి ఆడు, పడితే ఆడాలా, మళ్ళీ నువ్వే ఆడాలా.
పది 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 పది. ఏ
నేను ఇప్పుడు
ఆడు. ఫౌల్ ఫౌల్. ఓరే
ఫౌలు ఇది నేను.
ఓరే.
ఆగింది. ఒకటి నాకు ఒక పది పది పది. ఆగు ఆగు.
ఆడు ఆడు ఆడు.
రెండు టూ కాయిన్స్
ఆహా, నా కాయిన్స్.
సరిగ్గా వచ్చా.
నా కాయిన్స్ నేను గెలుచుకున్నా.
దీంట్లో కలిపావు నువ్వు, ఆ పక్కన పెట్టుకో.
ఇద్దరికి సేమ్.
ఇప్పుడు నేను ఇరవై ఇరవై పది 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 కూడా పడింది.
సరిగ్గా కూర్చో.
ఇప్పుడు నేను మళ్ళీ
నువ్వు రెండు సార్లు కొట్టగా, ఒకసారి కొట్టాలా?
ఓకే
కలపకాదు ఇంకా
ప్లీజ్ ఒక్కసారి. ఇప్పుడు ఆడు.
అసలు నీకు వచ్చా ఆట?
ఆట వచ్చు. పెట్టు మాకు. ఓరే ఓ రే ఇరవై ఇప్పుడు రాదు. నేను నేను నాకు ఎక్కువ పాయింట్స్ వచ్చినాయిగా.
ఒకటి, మూడు, నాలుగు, నేనే విన్నింకా.
ఇరవై ఓ రే
బా బాబా నువ్వు ట్వంటీ చేయగలదు చూసా. అమ్మా
ఓ రే
అసలు ఈ అమ్మాయి సరిగా కొట్టట్లా, అసలు మొత్తం ఇలా ఇలా ఊడుస్తుంది.
ట్వంటీ. నేను ఊడుస్తాను, నాకు గెలవాలి. ఇప్పుడు నువ్వు ఆడు.
ఓకే.
ఆ పది.
అసలు నువ్వు నువ్వు ఆడేది మొత్తం తొండి ఆట. పడింది.
ఇంకో పడిపోతే అది ఇక్కడే పెట్టాలి. పట్టుకో. పడా పెట్టు పెట్టు పెట్టు.
ఓకే. మిస్ అయింది.
నాకు ఎక్కువ పాయింట్స్ వస్తాయి. ఆడు. త్రీ కాయిన్స్ ఉన్నాయి ఫ్రెండ్స్.
ఒకటి.
పది రూపాయలు.
ఇప్పుడు అది కొడితే నేను విన్ అయ్యానంటే సరేనా? ఎస్, నేనే విన్ అయ్యా. రెడ్ కాయిన్ కూడా నాకే పడుతుంది ఫ్రెండ్స్. నా పెట్టు, నేనే విన్ అయ్యా. ఇది ఇది కొట్టా, రెడ్ కాయిన్ కొట్టా ఫస్ట్.
నేనే విన్నప్పు. నీకు ఇన్ని కాయిన్స్ కౌంట్ చేయి, కౌంట్ చేయి.
అది కాదు, ఈ రెడ్ కాయిన్ ఎవరు కొడితే వాళ్ళే విన్ విన్ అయినట్టు.
నాకు రెడ్ కాయిన్ వచ్చింది.
నీకు కూడా వచ్చిందా?
అదిగో కట్టు. ఒకసారి లెక్క బాయ్.
అదిగో అది పింక్ కాయిన్, అది పింక్ కాయిన్.
నాది మొత్తం ఆరు ఉన్నాయి.
నాకా ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, నైన్ ఉన్నాయి.
నా నాకు డౌటే, మొత్తం కొట్టినాయి కదా.
కాదు, నాకు పది రూపాయలు ఇప్పుడు నాకు తెలీదు.
ఇప్పుడు ఏంది, నువ్వు గెలిచావా?
నేను గెలిచిన.
మళ్ళీ పెట్టు. మళ్ళీ.